హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సెమీ fontant cake చేస్తున్నాను. అలానే ఈ పైన టాపర్ కూడా నేనే ప్రిపేర్ చేశాను. అలానే ఇక్కడ పేస్ట్రీకి సంబంధించిన కేక్ బేస్ అయితే ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఈ మధ్య కాలంలో ఇది నేర్చుకున్నాను. నేను ఇక్కడ టిన్ సైజ్ వచ్చేసి సెవెన్ ఇంచ్ రౌండ్ టిన్ అయితే తీసుకున్నాను. అయితే బటర్ పేపర్ మనం వాడేదాన్ని బట్టి మనకు కింద అతుక్కుంటుందా లేదా అనేది ఉంటుంది. ఇందులో క్వాలిటీ మంచిది ఉంటుంది, నార్మల్ది కూడా ఉంటుంది. బటర్ పేపర్ అస్సలు వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే మనకు తర్వాత యూజ్ అవుతుంది. చాలా కాస్ట్లీ కూడా అది, నేను తీసుకున్నది బ్రాండ్. సో మంచిగా ఉంటుంది. కానీ అయితే ఇది మనకు సర్కిల్ షేప్లో తీసుకున్నప్పుడు బటర్ పేపర్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఇలా చేసుకోవచ్చు. మనకు కరెక్ట్గా షేప్ వస్తుంది. ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసేసుకొని టిన్ మిడిల్లో ఇలా పెట్టేసుకొని కోన్ లాగా చేసేసుకొని ఇలా కట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సర్కిల్ లాగా బటర్ పేపర్ అయితే వస్తుంది. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను నేనైతే. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్తో గ్రీస్ చేసుకున్నాను. అసలు నేను వాడే బటర్ పేపర్కి ఆయిల్ అనేది అతుక్కోదు, నార్మల్గా కొంచెం ఆయిల్ అనేది పైకే వచ్చేస్తుంది చూసారా. ఇలా నేను ఇక్కడ మెజర్మెంట్స్ అనేది యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి, ఎవరికైనా కావాలంటే యూజ్ అవుతుంది కదా. సో అది ఇక్కడ ఒక బౌల్లో ఇలా జల్లెడ తీసుకొని వన్ కప్ మైదా తీసుకుంటున్నాను నేను. అలానే ఇందులో నేను వాడేది బ్రాండెడ్, ఇప్పుడు కాదు, నేను ఫస్ట్ నుంచి కూడా ఇదే బ్రాండ్ వాడతాను, విక్కీ ఫీల్డ్ బ్రాండ్లో బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా. ఇప్పుడు ఇందులో one tablespoon baking powder అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే బేకింగ్ సోడా కూడా సేమ్ బ్రాండే వాడతాను. ఎప్పుడైనా బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా వాడేటప్పుడు బయట డేట్స్ అనేది ఖచ్చితంగా చూసుకోండి. ఇదైతే బేకింగ్ సోడా వచ్చేసి one by four tablespoon అయితే వాడుతున్నాను. అలానే క్యాప్ కూడా మంచిగా గట్టిగా పెట్టేసేయాలి మనం ఈ బాటిల్స్, లేదంటే మనకు గడ్డలు గడ్డల్లాగా కట్టేస్తుంది అంత పౌడర్ అంతా. దీన్ని మంచిగా జల్లడ పట్టుకోవాలి, ఒక రెండు మూడు సార్లు పట్టేసుకోండి. చూసారా ఇలా ఉండల్లాగా ఉంది కదా, దానివల్ల మనకు కేక్ అనేది పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మంచిగా పట్టేసుకోవాలి, జల్లడ పట్టేసుకోవాలి కంపల్సరీ. ఆ తర్వాత ఇలా రెండు మూడు సార్లు కలిపేసుకోండి, లేదు అంటే అదే జల్లడలో ఇంకొక రెండు మూడు సార్లు పిండిని అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడైతే దాన్ని సైడ్కి పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. వన్ కేజీ బ్యాటర్కి ఫోర్ ఎగ్స్ అయితే చాలా బాగా వస్తుంది కేక్ అయితే. ఇప్పుడు ఇందులో ఎగ్ వైట్ అండ్ ఎల్లో రెండు సపరేట్ చేస్తున్నాను. ఎల్లో వైట్ సపరేట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే మనకు ఈ పైన ఎగ్ పైన ఉంటుంది కదా అప్పొచ్చు, అది కూడా ఎగ్లో పడే బ్యాటర్లో పడే ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడు మనకు అది టేస్ట్ అనేది అంత బాగుండదు. అంటే అది దానిపైన చెక్క అంటారా పొట్టు అంటారా నాకు తెలియదు దాన్ని ఏమంటారో, దాని పడితే మనకు కేక్ అనేది పాడైపోతుంది. సో అలా కాకుండా జాగ్రత్తగా వేయాలి. అలానే ఎగ్ ఎల్లో వైట్ అనేది ఇలా సపరేట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఎల్లోలో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ వైట్ ఉంది కదా, దీంట్లో నేను వన్ కప్ మైదా తీసుకున్నాను కదా, వన్ కప్కి తక్కువ అంటే కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా తక్కువ షుగర్ అయితే తీసుకోవాలి. మీరు షుగర్ పౌడర్ అయితే రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు, షుగర్ అయితే కొద్దిగా తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు వన్ స్పీడ్లో బీటర్ పెట్టేసి ఇలా బీట్ చేసుకుంటున్నాను. షుగర్ మొత్తం ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెం బ్యాచెస్ లాగా వేసుకోవాలి, అప్పుడే మనకు షుగర్ మంచిగా బెల్ట్ అవుతుంది. అలానే ఈ పఫీ నేచర్ ఉంది కదా ఎగ్లో, నార్మల్గానే ఎగ్ అనేది కొద్దిగా పఫీ నేచర్ వస్తుంది మనకు. సో మనం బీట్ చేస్తుంటే మంచిగా ఫోమ్ కూడా మంచిగా వచ్చేస్తుంది అనమాట. నేను ఈ మధ్యలోనే ఈ బీటర్ తీసుకున్నాను, నేను ఒక షార్ట్ కూడా పోస్ట్ చేశాను. చాలా బాగుంది ఈ బీటర్ అయితే, చాలా మంచిగా పనిచేస్తుంది. నా దగ్గర పాత బీటర్ కూడా ఉండే, కానీ ఇంత మంచిగా వచ్చేది కాదు. బట్ ఈ బీటర్తో చాలా మంచిగా వస్తుంది. ఇది త్రీ హండ్రెడ్ వాట్స్ది, నేను కంపెనీ అయితే మర్చిపోయాను, బట్ చాలా బాగుంది బీటర్ అయితే. ఎవరికైనా యూజ్ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని మంచిగా బీట్ చేసుకోవాలి. మనము ఎంత మంచిగా ఈ ఎగ్ వైట్ బీట్ చేసుకుంటే మన కేక్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ చూశాను, చాలా వీడియోస్ చూశాను దీనికోసము. అంటే కరెక్ట్గా పేస్ట్రీ స్టైల్లో, అంటే బేకరీ స్టైల్లో ఎలా వస్తుంది అనేది, అంటే కేక్ జెల్ వేస్తారు బయట కే బేకరీస్లలో అనేది నాకు తెలుసు. సో అట్లా కూడా ట్రై చేసిన, కానీ నేను సాటిస్ఫై అవ్వలేదు. ఎందుకంటే పిల్లలు చాలా మంచిగా తింటారు, మా పిల్లలే ఫస్ట్, నేను మా పిల్లలే ఎక్కువ తింటాము. సో అలా కాకుండా దీన్ని ఎలా చేయాలా అనే ట్రయల్లో ఇది నాకు మంచిగా అనిపించింది. నేను హిందీ, తమిళ్, ఇంగ్లీష్ ఏ వీడియోస్ అయినా చూసేస్తున్నాను కేక్ కోసమే స్పెసిఫిక్గా. సో నాకు నచ్చింది, నేనైతే పోస్ట్ చేస్తున్నాను. చూసారా ఇక్కడ విప్పింగ్ క్రీమ్ ఎలా వస్తుందో అలా అయితే మనకు వచ్చేసింది కదా. ఇప్పుడు దాన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. స్టిఫ్ పీక్స్ అంటారు కదా, అలా వచ్చేసాక ఈ ఎల్లోని కూడా మంచిగా బీట్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకు కొద్దిగా ఈ ఎగ్ బ్యాటర్ ఉంటుంది కదా వైట్ది, అది కూడా మిక్స్ అయిపోతుంది. సో మంచిగా వస్తుంది కేక్. ఇప్పుడు దాన్ని ఈ వైట్ దాంట్లో వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మళ్ళీ బీటర్తో బీట్ చేసుకోవాలి. నేను బీటర్ స్పీడ్ అనేది వన్ టు టూ ఏ మెయింటైన్ చేశాను, ఎక్కువ స్పీడ్ కూడా పెట్టలేదు. ఇలా త్రీ బ్యాచెస్ లాగా, త్రీ టు ఫోర్ బ్యాచెస్ లాగా అయితే ఈ ఎగ్ ఎల్లోని కూడా యాడ్ చేసేసుకోవాలి. మొత్తం ఒకటేసారి అస్సలు వేయద్దు, వేస్తే మనకు బ్యాటర్ అనేది లూజ్ అయిపోతుంది. మనకు ఆ పఫీ నేచర్ వచ్చింది కదా, దానివల్ల మళ్ళీ అదంతా కిందికి అయిపోతుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి బీటర్తోని. బీటర్తోనే ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. నార్మల్గా మనం హ్యాండ్ విస్క్ చేస్తే అంత పర్ఫెక్ట్గా అయితే ఇది రాదు. నార్మల్గా మన ఛానల్లో చాలా ఉన్నాయి, నేను హ్యాండ్ విస్క్తో కూడా చేసాయి కూడా, కానీ నాకు స్పెసిఫిక్గా ఈ మెథడ్లో మంచిగా అనిపించింది కేక్ అనమాట, అందుకే అయితే పోస్ట్ చేస్తున్నాను.
నేను ఈ మధ్యలోనే బిజినెస్ స్టార్ట్ చేశాను కాబట్టి అందులో అస్సలు బయట వాళ్ళకు అంటే బయట తిన్న ఫీలింగే ఉండాలి, బేకరీలో తిన్న ఫీలింగే ఉండాలి అనిపించి సో అందులో భాగం లాగానే అన్ని ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కప్ పాలు తీసుకున్నాను, one by fourth cup oil తీసుకున్నాను. ఏదైనా ఆయిల్, మీరు ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చు, నేనైతే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మంచిగా బీట్ చేసుకున్నాక కొంచెం మైదా, అలానే కొన్ని పాలు, కొంచెం ఆయిల్ అన్నీ ఒకటేసారి వేయకుండా ఇలా మూడు కలిపి ఒకసారి వేసుకుంటూ బ్యాచెస్ బ్యాచెస్ లాగా వేయాలి. దీన్ని మంచిగా విస్కర్తోని కానీ లేదంటే స్పాచ్లతోని మంచిగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోండి. నేను అదే ఉంది కదా ఆల్రెడీ నేను బ్లెండ్ చేశాను కదా, సో అదే ఉంది కాబట్టి దాంతోనే మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇది జాగ్రత్తగా కలపాలి, హడావిడిలాగా కలిపితే మనకు మనకు ఫామ్ అయిన ఆ పఫీ నేచర్ ఉంటుంది కదా అదంతా పోతుంది. అలా కాకుండా మంచిగా జాగ్రత్తగా కలిపేసుకోవాలి. ఈ వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది, అయినా పర్లేదు, బట్ నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసే, అంటే ఎవరన్నా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్న వాళ్ళకు ఖచ్చితంగా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు లాస్ట్లో కొన్ని పాలైతే ఆపాను. ఫైనల్గా బ్యాటర్ చూసి తర్వాత లాస్ట్లో వేసుకోవచ్చు అని అయితే ఆపాను. కొన్నిసార్లు మనకు బ్యాటర్ లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎగ్స్ అనేటివి కొద్దిగా మనం ముందే తెచ్చిపెట్టుకుంటే కొద్దిగా చేంజ్ అవుతుంది కదా, అలాంటప్పుడు మనకు పాలు అనేవి కొంచెం తక్కువ పడే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ నేనైతే మొత్తం పాలైతే యూజ్ చేశాను. సో జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటాయి పిండిలో, అలా కాకుండా ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మీరు బయట బేకరీస్లో కొంటే ఖచ్చితంగా కేక్ జెల్ అయితే యాడ్ చేస్తారు. దానికన్నా మీరు ఎక్కడైనా హోమ్ బేకర్స్ దగ్గరనే కేక్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అప్పుడే మంచిగా హెల్దీ వర్షన్లో చేస్తారు, అలానే ఫ్రెష్ కూడా చేస్తారు హోమ్ బేకర్స్ అయితే. ఇక్కడ నేను పైనాపిల్ ఎసెన్స్ అలానే ఆల్మండ్ ఎసెన్స్ కూడా వేసుకున్నాను. దీనివల్ల మనకు ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మీ దగ్గర ఆల్మండ్ లేకపోతే మిల్క్ కానీ బటర్ కానీ ఎసెన్స్ ఏదన్నా ఉంటే అది వేసుకోండి. అప్పుడు కొంచెం ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మ్యాక్సిమం మనకి ఎగ్ స్మెల్ ఫస్టే నేను ఆల్రెడీ సపరేట్ సపరేట్గా బీట్ చేసుకున్నాను కాబట్టి రాదు. ఒకవేళ ఇంకొంచెం ఏదన్నా ఉన్నా కానీ ఏ బ్యాటర్లో అయినా సరే మీరు పైనాపిల్ కానీ వెనీలా కానీ ఏది చేసినా అందులో మిల్క్ కానీ బటర్ కానీ ఎసెన్స్ వేసుకోండి. లేదు మీ దగ్గర అవి అవైలబిలిటీగా లేదంటే ఆల్మండ్ ఎసెన్స్ దొరుకుతుంది నార్మల్గా ఎక్కడైనా, అదైతే తీసుకోండి. నేను ఇక్కడ మంచిగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ టిన్ని గ్రీస్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బ్యాటర్ అయితే అందులో వేసుకున్నాను. నేను ఆల్రెడీ బౌల్ అనేది ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. నా దగ్గర ఓవెన్ లేదు, నేను చాలా వీడియోస్లో చెప్పాను నా దగ్గర ఓవెన్ లేదు. నేను బౌల్ అన్ని చేసినా కానీ పర్ఫెక్ట్గా కేక్ అయితే వస్తుంది, చాలా చక్కగా వస్తుంది నాకు కేక్ కూడా. నాకు అసలు ఓవెన్ కొనాలనే ఆలోచన కూడా లేదు, అంటే నాకు ఇది అలవాటు అయిపోయింది కదా. దీన్ని ట్యాప్ చేయకుండా ఏదన్నా ఇలా టూత్ పిక్తో కానీ ఇలా స్టిక్తో కానీ కొద్దిగా ఇలా అనేస్తే మనకు అందులో ఫామ్ అయిన ఎయిర్ ఏమన్నా ఉంటే పోతుంది. ఇప్పుడు దీన్ని బౌల్లో పెట్టేసి, అంటే మీ ఫ్లేమ్ బట్టి forty to forty five minutes కానీ లేదంటే ఫిఫ్టీ మినిట్స్ కూడా పడుతుంది ఒక్కొక్కసారి. ఫ్లేమ్ అనేది కొద్దిగా చిన్నగా ఉంటే. ఇక్కడ నేను డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేసుకుంటాం కదా, నాకు ఆల్రెడీ బౌల్ హీట్లోనే ఉంది. సో దానిపైన పెట్టేస్తే కొద్దిగా తొందరగా మెల్ట్ అయిపోతుంది అనేసి అలా పెట్టేశాను. ఇక్కడ నేను టాపర్ కోసం ఇలా అయితే చేస్తున్నాను. ఈ కపుల్ టాపర్కి మనకు మోల్డ్స్ దొరుకుతాయి నార్మల్గా. నేనేమనుకున్నా అంటే ఆ మోల్డ్ కొని వేస్ట్ కన్నా మనము గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను కూడా ఇది నా ఐడియా ఏం కాదు, నేను చాలా వీడియోస్లలో చూశాను ఇలా చేయడం. సో అదే నేనైతే ఫాలో అయ్యాను. నాకు ఇది మంచిగా అనిపించింది. మనకి ఏ ఏది కావాలంటే పిక్ అది మనం గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఇలా చాక్లెట్తోని అవుట్లైన్ గీసేసుకొని లోపల ఫిల్లింగ్ ఇచ్చేసుకోవడమే. చాలా చాలా మంచిగా వచ్చింది ఇదైతే అవుట్పుట్. ఫోన్ పైన ఏదైనా ట్రాన్స్పరెంట్ షీట్ లాంటిది ఏదైనా పెట్టేసుకొని దానిపైన నుంచి అయితే ఇలా వేసుకుంటే మనకు చక్కగా వస్తుంది, ఈజీగానే అయిపోతుంది. మనకు నార్మల్గా మౌల్డ్స్ చాలా రేటుగా ఉంటాయి, దానికన్నా ఇది చేసుకుంటే మనకు డబ్బులు కూడా కలిసి వస్తాయి కదా, అందుకోసమనే. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే దాన్ని సెట్ అయిపోతుంది. నేను ఈ కేక్తో పాటు ఇంకో కేక్ చూ కూడా చేస్తున్నాను. సో దానికోసం అయితే కొద్దిగా డిజైన్స్ అయితే వేసుకుంటున్నాను. అలానే చాక్లెట్ కూడా మనకు మిగిలిపోతుంది కదా, సో ఇది వేస్ట్ చేయకుండా కొన్ని కొన్ని చేసి పెట్టుకుంటే మనకు తర్వాత యూజ్ అవుతుంది అని నేను ఫస్ట్లో బటర్ పేపర్ కట్ చేసేటప్పుడే చెప్పాను కదా, బటర్ పేపర్ వేస్ట్ చేయకుండా ఆ పీస్ అనేది. సో ఇప్పుడు ఇలా మనము ఏదన్నా చేసేటప్పుడు ఈ బటర్ పేపర్ పీస్ అనేది మంచిగా మనకు యూజ్ అవుతుంది. చూసారా, అంటే డిజైన్స్ వేయడానికి మనకు ఇది మంచిగా పనిచేస్తుంది. మళ్ళీ ఇంకొక బటర్ పేపర్ అనేది వేస్ట్ చేయకుండా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మీకు ఏ డిజైన్స్ కావాలంటే అది వేసేసుకోండి. బటర్ పేపర్స్లో కూడా చాలా రకాల బటర్ పేపర్స్ ఉంటాయి. సో మంచి క్వాలిటీ తీసుకుంటే మనకు కింద అస్సలు అతుక్కోకుండా వస్తాయి. సో మంచి క్వాలిటీ ఉన్న బటర్ పేపర్ అయితే వాడుకోండి. నేను చాలాసార్లు చెప్పాను, ఈ మధ్యలోనే నేను బిజినెస్ స్టార్ట్ చేశాను, కేక్ బిజినెస్ అనేది. బట్ ఓన్లీ నాకు తెలిసిన సర్కిల్లో ఎవరెవరికి కావాలో వాళ్ళకు మాత్రమే చేస్తున్నాను. షాప్ లాంటిది ఏం కాదు, జస్ట్ ఇంట్లో మందము మా ఫ్రెండ్స్ సర్కిల్, అలానే మా పిల్లల స్కూల్లో అలా మాత్రమే కొంచెం నా స్టేటస్ చూసే వాళ్ళకి మాత్రమే పెడుతున్నాను. బయటకు ఇంకా ఏం డిస్ప్లే చేయలేదు, ఎందుకంటే మనకు పర్ఫెక్షన్ ఫుల్గా రాకముందు అందరికీ చెప్పాలనే ఉద్దేశం అయితే నాకు లేదు. కొంచెం మంచిగా ఇంకా మంచిగా అయిపోయాక అప్పుడైతే బయట వాళ్ళకైతే చెప్తాను. ఇలా నేను అయితే టాపర్స్ అయితే ప్రిపేర్ చేసుకొని అన్ని ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ మినిట్స్ సెట్ చేసి పెట్టుకున్నాను.
మనకు ఫ్రీగా ఉన్నప్పుడు టైంలోనే ఇవన్నీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ మనకు ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు ఆర్డర్స్ మంచిగా వచ్చినప్పుడు ఇవైతే యూజ్ అవుతాయి. ఒక ఎయిర్ టైట్ ఏదైనా బాక్స్లో పెట్టేసి పెట్టుకుంటే మనకు మెల్ట్ అవ్వదు, చాక్లెట్ కూడా చక్కగా ఉంటుంది. మనము ఏదైనా చేస్తూ ఉంటే అలవాటు అవుతుంటే అప్పుడు పర్ఫెక్షన్ అనేది వస్తుంది. వెంటనే పర్ఫెక్ట్గా రావాలైతే అస్సలు రాదు. ఇక్కడ కేక్ అయితే బేక్ అయిపోయింది. నేనైతే దీన్ని చల్లార పెట్టడానికి పెట్టేసి ఇక్కడ fontant టోన్ అయితే ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నాను. నా టెన్షన్ చూడాలి అసలు, అంటే పర్ఫెక్ట్గా వస్తుందో తెలియదు, ఎలా వస్తుందో మనకు ఐడియా లేదు. రెగ్యులర్గా కేక్ తినడం కూడా అంత మంచిది కాదు, క్రీమ్ కూడా అన్హెల్దీయే. మనము కేక్ ఇంట్లోనే చేసుకున్నా కానీ క్రీమ్లో కూడా కెమికల్ కలుపుతారు. అలాంటిది ఈ fontant అస్సలే మంచిది కాదు. బట్ హోమ్ మేడ్ fontant చాలా మంచిది. అంటే చాలా మంచిది అని కూడా చెప్పను, ఏదైనా అతిగా తినడం అనేది దేనికి మంచిది కాదు. ఇక్కడైతే నేనైతే fontant అయితే బయట నుంచే కొనుక్కొచ్చింది, ఇది నేనైతే తీసుకున్నది. దీన్ని ఇప్పుడైతే ఇక్కడ కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసి చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకున్నాను. నా దగ్గర ఏ మ్యాట్ లేదు, ఏది లేదు, జస్ట్ ఒక షీట్ ఉంటుంది నా దగ్గర. ఆ షీట్ పైన నార్మల్గా చపాతీ కోలతోనే రోల్ చేసేసుకున్నాను, కొద్దిగా కార్న్ఫ్లోర్ డస్ట్ చేసి. ఆ తర్వాత ఇక్కడ నా దగ్గర కట్టర్స్ తీసుకున్నాను నీ మధ్యలోనే. ఆ కట్టర్స్తోని ఇలా హార్ట్ షేప్ అయితే కట్ చేసుకున్నాను. కొంచెం చిన్నవి, కొంచెం పెద్దవి అలా అయితే సెట్ చేసుకున్నాను. చపాతీలు చేసుకొని పిల్లల కోసం మనం డిఫరెంట్ డిఫరెంట్ షేప్ చేస్తాం కదా, సేమ్ అలానే అనిపించింది నాకైతే. ఫాంటెంట్తో చేస్తే చాలామంది ఈజీ అంటారు వర్క్, నిజమే ఈజీయే. నార్మల్గా క్రీమ్తోనైతే మనం కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది, బట్ ఫాంటెంట్తోని కొద్దిగా టైం టేకింగే. టైం టేకింగ్ కాదు అని చెప్పను, ఎందుకంటే షేప్స్ ఉంటాయి కదా, ఓకే. కానీ నార్మల్గా మనం కట్ చేస్తే చాలా టైమే పడుతుంది. ఇక్కడ ఇంకొంచెం దాంట్లో నేను రెడ్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను అన్నీ వాడేటి జెల్ కలర్సే వాడుతున్నాను, నేను నార్మల్ కలర్స్ ఎక్కడ వాడను. నేను తీసుకునే ఓన్లీ ఫోర్ కలర్సే, ఎక్కువ తక్కువ కూడా తీసుకోలేదు. అందులోనే మనం మిక్సింగ్ చేస్తే కలర్స్ చాలా మంచిగా వస్తాయి, అన్ని అన్ని టైప్స్ కలర్స్ వస్తాయి కదా. సో అందుకోసమనే నేను ఓన్లీ ఫోర్ ఫోర్ మాత్రమే కలర్స్ తీసుకున్నాను. అది కూడా జెల్ కలర్స్, మంచి కాస్ట్లీగా తీసుకున్నాను. అంటే పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు తింటారు, మెయిన్గా పిల్లల కోసమే కాబట్టి చేసేది. సో వాళ్ళకు మంచిది కాదు కాబట్టి కలర్స్ మ్యాక్సిమం నా కేక్స్లలో కే కలర్ అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాను, బట్ అందరూ ఒప్పుకోరు కదా. సో దానికోసం అయితే కొద్దిగా కలర్స్ అయితే పెట్టుకున్నాను, ఫోర్ కలర్స్ మాత్రం పెట్టుకున్నాను. ఇక్కడ నేనైతే ఒక టూ త్రీ డ్రాప్స్ వేసేసి మంచిగా రోల్ చేసుకుంటున్నాను. ఇక్కడ హార్ట్ షేప్ది ఇది నా దగ్గర కుకీస్ కట్టర్ ఉండే, సో దాన్ని అయితే ఇలా కట్ చేసుకున్నాను. అలానే చిన్న చిన్న హార్ట్స్ కూడా సేమ్ ఇందాక మనం వాడాం కదా, అదే హార్ట్ షేప్తోనైతే కట్ చేసుకున్నాను. ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మ్యాక్సిమం ఇస్తున్నాను. ఎవరికన్నా నచ్చితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే ఎలా అనిపించిందో ఈ వీడియోలో కూడా కమెంట్ చేయండి. ఇందులో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా కమెంట్ చేయండి, అప్పుడే నేను కూడా కరెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది కదా. నేను కూడా ఒక లెర్నర్నే, ఇంకా పూర్తిగా నేను నేర్చుకున్నానని చెప్పను, నేను కూడా నేర్చుకునే స్టేజ్లోనే ఉన్నా కాబట్టి చాలా మిస్టేక్సే ఉంటాయి ఇందులో కూడా. సో ఎవరికన్నా తెలిస్తే కమెంట్ చేయండి. ఇలా అన్నిటినీ హార్ట్ షేప్లో ఎంత వీలైతే అన్ని కట్ చేసుకోండి. మళ్ళీ రోల్ చేసేసుకొని మళ్ళీ కట్ చేసేసుకున్నాను. అలానే మీకు ఏదైనా కొత్తగా డిజైన్స్ ఏమైనా కావాలా కేక్కి నేను ట్రై చేయమంటే ఖచ్చితంగా ట్రై చేస్తాను. అలానే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. లాస్ట్ కొంచెం fontant ఉంటే నేను కింద ఇలా లేయర్ లాగా పెడదాం అనుకున్నాను. సో కొద్దిగా ఇలా రోల్ లాగా చేసేసుకొని దీన్ని ఎలా కట్ చేయాలో నాకు ఐడియా లేదు. సో ప్యాలెట్ నైఫ్తోని జస్ట్ అలా ప్రెస్ చేశాను. నార్మల్గా అయితే ఒక స్కేల్తోని ఇలా ప్రెస్ చేస్తే అలా ఎలా ప్రెస్ చేస్తారో సేమ్ అలానే ప్యాలెట్ నైఫ్తో కొద్దిగా ప్రెస్ చేస్తే ఓకే మంచిగా వచ్చింది. బట్ సైడ్స్ అనేటివి కొంచెం అంత ఈక్వల్గా అనిపించలేదు నాకు. దాన్ని ఎలా కట్ చేయాలో నాకు తెలియదు, ఐడియా లేదు. సో దాన్ని ఏం చేశానంటే ప్యాలెట్ నైఫ్తోనే కొద్దిగా మార్క్స్ లాగా పెట్టుకున్నాను. సో అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది కదా కట్ చేయడానికి. సో తర్వాత అయితే కట్ చేసేసుకున్నాను. మీకు ఎంత వీలైతే అంత మెటీరియల్ కొనడానికి అయితే ట్రై చేయకండి, ఎందుకంటే మనకు ఉన్న మెటీరియల్తోనే అడ్జస్ట్మెంట్స్తోనే చాలా వరకు చేసుకోవచ్చు కేక్ అనేది. ఎక్కువ కొనేసి పైసలన్నీ వేస్ట్ చేయొద్దు అనేది నా ఫీలింగ్. సో అందుకే లిమిటెడ్ తీసుకున్నాను నేను మెటీరియల్ అంతా కూడా. నాకు ఎంత అవసరం ఉంది అనేది నాకు చాలా బాగా తెలుసు. సో అంతే తీసుకున్నాను. ఎక్కువ మెటీరియల్ కూడా తీసుకొచ్చుకొని వేస్ట్ చేసే ఉద్దేశం నాకు లేదు. చూసారా, ఇలా ప్యాలెట్ నైఫ్తోనే అలా మార్క్స్ లాగా పెట్టేసుకొని ఆ తర్వాత ఇలా కట్ చేసేసుకున్నాను. అప్పుడు మనకు షేప్ అనేది బాగా వస్తుంది. కొద్దిగా మనం సైడ్స్కి ఇలా అనుకుంటే సరిపోతుంది.
ఇవన్నిటిని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను, ఎందుకంటే మనకు మెల్ట్ అయిపోతుంది కదా మళ్ళీ బయట పెట్టేస్తే. అలానే మనం కేక్ డెలివరీ చేసే ముందే fontant అయితే పెట్టాలి, లేకపోతే మనకు ఇవైతే కిందికి జారిపోతాయి, లేదు అనుకుంటే ఇందులో ఉన్న కలర్ మొత్తం కేక్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలానే fontant కూడా అంత మంచిది ఏం కాదు కదా. సో అలా ఇప్పుడైతే దీన్ని లాస్ట్లో చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేస్తున్నాను. నాకు ఇచ్చిన డిజైన్లో అలానే ఉంది, సో అలానే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదంతా సెట్ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. ఈలోపు మనకు కేక్ అనేది చల్లగా అయిపోయింది. ఇదన్నీ చేసుకునే ప్రాసెస్లో చూసారా కేక్ స్పాంజ్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నేను ఒకసారి కట్ చేసి చూపిస్తాను. చూసారా చాలా సాఫ్ట్గా వచ్చింది, మంచి కలర్తో వచ్చింది. బటర్ పేపర్ తొందరగానే వస్తుంది మనకు, అంత ఏం అతుక్కపోదు. ఇలా బటర్ పేపర్ అంతా తీసేసుకోవాలి. మనకు స్పాంజ్ మెయిన్, ఆ తర్వాత విప్పింగ్ క్రీమ్ అనేది మెయిన్. మిగతా అది వచ్చిన మనం మెల్లమెల్లగా నేర్చుకుంటాము ప్రాసెస్లో, కానీ స్పాంజ్ అనేది ఖచ్చితంగా సాఫ్ట్గా ఉండాలి ఎప్పుడైనా, అప్పుడే మనకు కేక్ అనేది మంచిగా సక్సెస్ అవుతుంది. దీన్నైతే నేను మధ్యలో కట్ చేసి చూపిస్తున్నాను ఒకసారి. చూసారా ఎంత మంచిగా సాఫ్ట్గా వచ్చిందో స్పాంజ్ అయితే. ఇప్పుడు దీని అయితే క్రమ్ కోటింగ్ ఇచ్చేసి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత మళ్ళీ పైపింగ్ బ్యాగ్లో ఇలా విప్పింగ్ క్రీమ్ వైట్దే వేసేసుకొని చుట్టూరుగా ఇలా బార్డర్స్ లాగా వేసుకున్నాను. దానివల్ల మనకు ఫైనల్ ఫినిషింగ్ చేసేటప్పుడు మంచిగా వస్తుంది. ఇంకొంచెం నాకు ఈ క్రీమ్ సెట్టింగ్ అనేది రాలేదు అనిపించింది, అయినా పర్లేదు, చేస్తుంటే చేస్తుంటే వస్తుంది. బట్ ఏంటంటే మనకు ఆర్డర్స్ అనేది ఎక్కువగా వచ్చినప్పుడు వర్క్ అనేది తొందరగా నేర్చుకునే ఛాన్సెస్ ఉంటుంది. అంటే రెగ్యులర్గా చేసేటప్పుడు కొద్దిగా మనము ఎక్కువ చేస్తాం కదా, సో అందులో మిస్టేక్స్ ఏంటో తెలుస్తుంది మనకు, వచ్చేదే ఎప్పుడో ఒక్కసారి కాబట్టి. సో జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. అంటే మనము గూగుల్లో కానీ లేదంటే బయటకు నెంబర్ పెడితే మంచిగా వస్తాయి. బట్ నేను ఇంకా అంతవరకు వెళ్ళలేదు, పెట్టాలనే ఆలోచన కూడా నాకు ఇప్పట్లో లేదు. కొద్ది రోజులు అయిపోయినాక పెట్టేస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు ఇలా స్క్రాపర్తోనే మంచిగా స్క్రాప్ చేసేసుకుంటున్నాను.
ఎక్కడైతే క్రీమ్ లేదో అక్కడ ప్యాలెట్ నైఫ్తో కొద్దిగా క్రీమ్ అప్లై చేసుకుంటూ మళ్ళీ స్క్రాపర్తో అయితే క్లీన్ చేసుకున్నాను. నేను అంతకుముందు ఒక విప్పింగ్ క్రీమ్ వాడేదాన్ని, ఇప్పుడు మాత్రం విప్పింగ్ క్రీమ్ మాత్రం చేంజ్ చేశాను. నేనైతే ఇప్పుడు ట్రోపోలైట్ వాడుతున్నాను, చాలా బాగుంది ఇది కూడా. అంతకుముందు ఫస్ట్లో నేను ట్రై చేసినప్పుడు రాలేదు, బట్ ఇప్పుడు చాలా బాగా వస్తుంది. ఇది టేస్ట్ ఇంకా బాగుంది. సో నేను ఆల్రెడీ పాత వీడియోస్లో చెప్పాను విప్పింగ్ క్రీమ్ ఎలా చేయాలనేది కూడా. మీకు ఒకవేళ కావాలంటే మన వీడియోస్ చూడండి, ప్లేలిస్ట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇలా కార్నర్స్ కూడా అన్నీ స్క్రాపర్తోని ప్యాలెట్ నైఫ్తోని అంతా క్లియర్ చేసేసుకుంటున్నాను. ఫైనల్ ఫినిషింగ్ అంతా చేసేసి ఇంకొక టెన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఆ లోపు మనకు ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్న అన్నీ కొద్దిగా తీసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందనేసి. ఫైనల్గా అయిపోయినాక ఇక్కడ బోర్డ్ అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి, లేదంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసేటప్పుడు మనకు ఇది క్రీమ్ అంతా పోదు, బోర్డుకే అతుక్కుంటుంది. అలా కాకుండా టిష్యూ పేపర్తో కానీ ఒక క్లాత్తో కానీ దేనితోనన్నా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను ఇంకొక టెన్ మినిట్స్ అయితే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత తీసేసి అయితే fontant అయితే చేస్తున్నాను. మనం ఎప్పుడైతే డెలివరీ ఇస్తామో అప్పుడే ఈ fontant వర్క్ అయితే చేయాలి, ముందే చేసి పెట్టుకోవద్దు, అదే కలర్ అనేది అంటుతుంది ఒకటి. అలానే మనకు fontant అనేది కింద పడే ఛాన్సెస్ ఉంటుంది, అంటే మనం పెట్టిన దానికి ఉన్న అవుట్పుట్ అక్కడికి వెళ్ళినాక ఇంకా చేంజ్ అయిపోతుంది. సో అందుకోసమనే ఇక్కడ మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఈ హార్ట్స్ అయితే అన్నీ పెడుతున్నాను. ఇది చాలామంది తినొచ్చు అంటారు, ఏమో నాకైతే స్పెసిఫిక్గా ఇది తినొద్దు అనేది తెలుసు. fontant అంటేనే కొంచెం భయము నార్మల్గా కూడా. సో ఇంట్లో చేసిన fontant అయితే ప్రాబ్లం ఏం లేదు, తినొచ్చు. బట్ బయట తీసుకునేటి అంటే బేకరీలో తీసుకునేటి మాత్రం fontant అయితే ఎవరు తినకండి, ఎందుకంటే కెమికల్స్ ఉంటాయి కదా. సో అలా ఇక్కడైతే హార్ట్స్ అయితే అక్కడక్కడ పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం ఎవరన్నా మీ దగ్గరలో హోమ్ బేకర్స్ ఉంటే వాళ్ళకే చెప్పండి, మంచిగా ఇంట్లోనే అన్ని ప్రిపేర్ చేస్తారు.
అలానే ఫ్రెష్గా చేస్తారు. మనము బేకరీస్లలో అయితే బయట అన్నీ ముందు చేసి పెడతారు కాబట్టి అంత మంచిది కాదు. అలా కాకుండా ఇలా అయితే హోమ్ బేకర్స్ దగ్గర అయితే మనకు ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పుడే చేస్తారు. మనం ఒక దాంట్లోకి దిగినాకనే దాని వాల్యూ అనేది ఎక్కువ తెలుస్తుంది అనేది నాకు ఇందులోకి దిగినాకనే అనిపించింది. అంటే ఆ ప్రొఫెషన్ మీద కొంచెం గ్రిప్ తెచ్చుకోవడానికి మనం దాని గురించి పెంచుకునే నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దానివల్ల నాకు అనిపించింది, నేను చెప్పేస్తున్నాను, ఎవరైనా తప్పుగా అనుకోకండి ప్లీజ్. ఈ వీడియో లెంత్ అనేది కొద్దిగా ఎక్కువ అయిపోయింది. ఇక్కడ హార్ట్స్ కూడా అన్నీ పెట్టేస్తున్నాను. ఫైనల్ డెకరేషన్ అయితే ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఇంకా అక్కడక్కడ వైట్ అలానే ఈ రెడ్ హార్ట్స్ అయితే పెట్టేసుకున్నాను. ఫైనల్గా అయితే మనం చేసి పెట్టుకున్న ఈ కపుల్ టాపర్ ఉంది కూడా చూసారా ఎంత మంచిగా వచ్చేసిందో, చక్కగా వచ్చేసింది. అంతే, దీని దానిపైన ప్లేస్ చేసుకోవడమే. అలానే హార్ట్ కూడా నేను ఇలా టూత్ పిక్కి బ్యాక్ సైడ్ కొద్దిగా క్రీమ్ అప్లై చేసేసి ఆ తర్వాత వైట్ పెట్టేశాను. వెనక సైడ్ కూడా ఒక సేమ్ ఇలానే హార్ట్ షేప్ పెట్టేసి ఇలా టూత్ పిక్ పెట్టేసి హార్ట్ షేప్ అయితే పెట్టేశాను. ఫైనల్గా అయితే అవుట్పుట్ ఇది. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఒకసారి ఛానల్ చెక్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ చాలా వస్తాయి ఇక మీద. ఇక్కడ నేను నెక్స్ట్ అయితే ఈ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.